నమస్కారం అండి, నా పేరు dr.Surendar Reddy, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. ఇక్కడ Padmavathi Gastro and Liver Hospital మియాపూర్లో work చేస్తున్నాను. సాధారణంగా జీర్ణకోశ వ్యాధుల్లో వ్యాధి నిర్ధారణ చేయడానికి ఎండోస్కోపీ అనే టెస్ట్ తరచుగా వాడుతూ ఉంటాము. సో ఎండోస్కోపీ అంటే ఏంటి అంటే దాన్ని ప్రాపర్గా అప్పర్ జిఐ ఎండోస్కోపీ అంటారు. అంటే గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ట్రాక్లో అప్పర్ పార్ట్ని మనం ఎగ్జామిన్ చేస్తాము. దీంట్లో ఏముంటుందంటే ఒక చిన్న కెమెరా ఉంటుంది, ఒక చిన్న కార్డ్ ఉంటుంది. ఆ కెమెరాని మనం నోటి ద్వారా పంపిస్తూ ఈ ఈసోఫేగస్ అంటే జీర్ణకోశం మొదటి భాగం ఏదైతుందో ఫుడ్ పైప్ అంటాం కదా, దాన్ని ప్లస్ స్టమక్, జీర్ణకోశము మరియు డియోడినం అంటే చిన్న పేగు మొదటి భాగం వరకు ఈ ఎండోస్కోపీ టెస్ట్ ద్వారా మనం చెక్ చేస్తాము. సో దీంట్లో ఎండోస్కోపీలో రెండు టైప్స్ ఉన్నాయి, థెరప్యూటిక్ ఎండోస్కోపీ, డయాగ్నోస్టిక్ ఎండోస్కోపీ అని. థెరప్యూటిక్ అంటేనేమో ఆ ఎండోస్కోపీతోనే ఒక చికిత్సను చేయటాన్ని థెరప్యూటిక్ ఎండోస్కోపీ అంటాం. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సందర్భాల్లో చిన్నపిల్లల్లో కాయిన్స్ మింగేస్తూ ఉంటారు, అవి గొంతులో ఇరుక్కుంటాయి. సో అప్పుడు ఏం చేస్తామంటే ఈ ఎండోస్కోపీ పరికరాన్ని పంపి దాని ద్వారానే దాంట్లో నుంచి స్నేర్ అని ఉంటుంది, లేకపోతే ఫోర్సెప్స్ అని ఉంటుంది, ఆ కాయిన్ని పట్టుకొని ఈ ఎండోస్కోపీ ద్వారా బయటికి లాగేయటం జరుగుతుంటుంది. సో ఇట్లాంటి వాటిని థెరప్యూటిక్ ఎండోస్కోపీ అంటారు. లేదా డయాగ్నోస్టిక్ అంటే లోపల ఏదైనా అల్సర్స్ కానీ, ఇంకా క్యాన్సర్స్ కానీ, ఇంకేదైనా గ్యాస్ట్రైటిస్ లక్షణాలు ఉంటే దాన్ని డయాగ్నోస్ చేయడానికి మనము ఈ ఎండోస్కోపీ టెస్ట్ని యూజ్ చేస్తాము. అప్పుడు డయాగ్నోస్టిక్ ఎండోస్కోపీ అంటారు. సో ఇది యూజువల్గా ఒక 2 నుంచి 3 నిమిషాల్లో ఈ ప్రొసీజర్ పూర్తవుతుంది. ఇది చేసే ముందు ఎవరైతే పేషెంట్ ఉన్నారో వారు ఒక 6 నుంచి 8 గంటలు ఫాస్టింగ్ ఉండాలి, అంటే తినకుండా రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఫుడ్ తింటే లోపల మనం ఏం చూడలేము, అంటే ఏదైనా వ్యాధి మిస్ అవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఫాస్టింగ్లో వస్తారు. ఈ మధ్య చాలామంది పేషెంట్లు ఏంటంటే ఈ టెస్ట్ చేయించుకోవడానికి చాలామంది భయపడుతున్నారు కాబట్టి రొటీన్గా మనము ఒక్కోసారి చిన్న సెడేషన్ అంటే చిన్న మత్తు మందు లాంటిది ఇంజెక్షన్ ద్వారా ఇచ్చి ఒక 5 నిమిషాల్లో ఈ టెస్ట్ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ టెస్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ టూల్, అంటే జిఐ ప్రాబ్లమ్స్లో గ్యాస్ట్రోఎంట్రాలజీలో వన్ ఆఫ్ the important టూల్గా మనము చూడొచ్చు. సో దీంతో ఎన్నో వ్యాధులు డయాగ్నోసిస్ మరియు చికిత్స జరగడానికి అవకాశం ఉంటుంది. జీర్ణకోశ వ్యాధుల్లో డయాగ్నోస్ చేయడానికి ఇంకొక మైన ఇంపార్టెంట్ టూల్ ఏంటంటే కొలనోస్కోపీ అనే టెస్ట్ అంటాము. ఇదేంటంటే లార్జ్ ఇంటెస్టైన్ మొత్తం చెక్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే మనం దీన్ని యూజువల్గా కింది నుంచి చూస్తాం, అంటే ఏనల్ కెనాల్ తర్వాత దాని ద్వారా ఇన్సర్ట్ చేసి మొత్తం పెద్ద పేగంతా చెక్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇది చేసే ముందు ఏం చేస్తామంటే ప్రిపరేషన్ అనేది ఇస్తాం. ప్రిపరేషన్ అంటే ఒక మందు ఇచ్చి మోషన్స్ అంతా క్లీన్ చేసి పేగులన్నీ శుభ్రం చేసిన తర్వాతే లోపల చూడటానికి ఉంటుంది కాబట్టి ఆ ప్రిపరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఇచ్చిన తర్వాత చెక్ చేస్తారు. సో దీంట్లో కూడా మనం అనుకున్నట్టు థెరప్యూటిక్ అండ్ డయాగ్నోస్టిక్ అని ఉన్నాయి. థెరప్యూటిక్ అంటే లోపల ఎటువంటి చిన్న అల్సర్స్ కానీ పాలిప్స్ కానీ ఉంటే దాన్ని మనము ఈ కొలనోస్కోపీ ద్వారానే కట్ చేసి దాన్ని ట్రీట్ చేస్తాం, దాన్ని థెరప్యూటిక్ అంటాం. డయాగ్నోస్టిక్ అంటే యూజువల్లీ లోపల ఏదైనా ప్రాబ్లం ఉందా అని డయాగ్నోస్ చేయడానికి, చెక్ చేయడానికి ఉపయోగించేటటువంటి టెస్ట్ ఇది. ఇది యూజువల్గా ఒక 5 నుంచి 10 నిమిషాలు 12 నిమిషాల్లో టెస్ట్ పూర్తయిపోతుంది. అంటే మనకు లార్జ్ ఇంటెస్టైన్ మొత్తం సుమారుగా 1.2 మీటర్స్ లెంత్లో ఉంటుంది. అదంతా జాగ్రత్తగా పరిశీలన చేసి లోపల ఎటువంటి వ్యాధులు ఉన్నాయో డయాగ్నోస్ చేయడానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి మనకి టెస్ట్.